తాగి వాళ్ళ ఇంట్లోకి వచ్చినాయి, వ్యభిచారం చేయండి, ఇవి చేయండి అని చెప్పని నానా రకాలుగా ఒక బ్రాహ్మణులు వాళ్ళకి ఏ పాపం తెలియదు, వాళ్ళని ఇబ్బంది పెట్టి బాధ పెట్టారు. దీనికి కారణం ఏంటంటే ఫస్ట్ పీతారామకృష్ణ అనే వ్యక్తి దగ్గర నేను డబ్బులు తీసుకున్నాను. ఆ డబ్బులు తీసుకున్న దానికి నేను ఇవ్వలేకపోవడం వల్ల అతను ఇంటికి వెళ్ళడం, ఆ ఇంటికి వెళ్ళి వాళ్ళతో ప్రవర్తించే తీరు, ఇలాగా అమ్మాయిలని ఇంటికి పంపించి, లేడీస్ని వాళ్ళని పంపించి నా అక్రమ సంబంధం అంటగట్టి ఈ రకంగా ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి పొద్దునుంచి సాయంత్రం వరకు అక్కడే మందు తాగి అమ్మాయిలతోటి బిర్యానీ గిర్యానీలు అన్నీ పెట్టి అక్కడే పెట్టి సిగరెట్లు కాల్చి ఇంట్లో నానా వ్యవస్థ సృష్టించారు, వాళ్ళు ఇబ్బంది పెట్టారు. ఆ తర్వాత మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ ఇలా వెళ్ళి వీళ్ళు వీళ్ళ పీత రామకృష్ణ వాళ్ళ స్నేహితులు వాళ్ళందరూ కలిసి ఇంట్లో కూర్చొని మందు తాగి మా నాన్నగారు వాళ్ళతో వెటకారంగా మాట్లాడుతూ, అరే ముసలోడా, ఇది మీ అబ్బాయి ఏంట్రా, ఎక్కడ ఉన్నాడురా, ఇదిరా అదిరా అని చెప్పి మాట్లాడి నానా రకాలుగా మాట్లాడారు. దీనికి నేను అని చెప్పి నన్ను థ్రెట్ చేస్తూ మా ఫాదర్ని థ్రెట్ చేస్తూ ఉన్నారు. కానీ నేను ఏంటంటే ఈ విషయానికి దీనికి ఇతనికి ఈ అండ ఇతను అంతా భరతే చూసుకుంటున్నాడు వెనకాలంతా. దీన్ని నేను పూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఈ వ్యవహారంలో ఏ రోజు కూడా అతను ఖండించింది లేదు. ఇంకోటి ఎందుకంటే అతను చేసిన చీకటి వ్యవహారాలు అన్నింటిలో నేను ప్రధాన భాగస్వామిగా ఉన్నాను. మార్గాని భరత్ చేసిన చీకటి రాజకీయ వ్యాపారాలు అన్నింటిలో నేను ప్రధాన భాగస్వామిగా ఉన్నాను. ముఖ్యంగా నేను అందులో కొన్ని విషయాలు చెప్తాను మీకు. నేను ప్రధానంగా ఏంటంటే నేను పార్టీకి కానీ ఒక నాకు వచ్చే సందేహం ఏంటంటే, బాధ ఏంటంటే పార్టీకి కానీ వ్యక్తిగతంగా మార్గాని భరత్కి కానీ నేను చేసిన అన్యాయం ఏంటో నాకు అర్థం కావట్లే. నేను అంతా వండి చేస్తా, నా వంతు నేను కృషి చేసి మోసాను, అన్నీ చేశాను. కానీ ఏంటంటే అతని వైపు నుంచి నాకు ఎటువంటి ప్రోత్సాహం సహకారం లేదు, కనీసం మాట సాయం కూడా లేదు. ఆఖరికి నా తల్లిదండ్రులు అంత ఇబ్బంది పెట్టినా కూడా అతను ఖండించిన పాపం లేదు ఎక్కడ కూడా. ఏంటంటే నేను బాధపడేది, పార్టీలో నేను ప్రముఖులందరినీ జాయిన్ చేశాను పార్టీలో. అయ్యో ప్రవీణ్ చౌదరి అనుకోండి, రామ్ సరిపోయిన దీపు యనమూరి ప్రదీప్ అనుకోండి, అబ్దుల్లా మైనారిటీ లీడర్ అబ్దుల్లా అనుకోండి, అలా చాలామంది నేను జాయిన్ చేశాను. మింది నాగేంద్ర, డబ్బింగ్ రమేష్ లాంటి వాళ్ళని అందరినీ జాయిన్ చేశాను పార్టీలో, తీసుకొచ్చాను వాళ్ళని పార్టీలో. కొంతమంది ఆల్రెడీ క్యాడర్ లేకపోతే క్యాడర్ని బలోపేతం చేయాలి అంటే అది కూడా చేసి పెట్టాను, అన్నీ చేశాను. చేసిన వాళ్ళని చూసుకున్నది లేదు, వాళ్ళకి దారి చూపించింది లేదు. నాకైతే నన్ను నట్టేట ముంచింది. ఈరోజు నేను అప్పుల పాలు కావడానికి కారణం కూడా ముఖ్యంగా ఇతను చేసిన వ్యవహారాలకి, ఇతను చేసిన కార్యక్రమాలకి నేను ఖర్చు పెట్టి అంతా వండి చెప్తా నేను మోసా. మిథున్ రెడ్డి రానివ్వండి, సుబ్బారెడ్డి గారు రానివ్వండి, ఇంకోటి రానివ్వండి, ర్యాలీలని భోజనాలని చెప్పేసి ఇవని చెప్పి అన్ని కార్యక్రమాలకి నేనే ఖర్చు పెట్టి ఈరోజు నేను కోటి కోటిన్నర అప్పుల పాలు అయిపోయి ఉన్నాను నేను. దీనికి ముఖ్యంగా ఏంటంటే అంటే ఇతను చేసిన పనులకి ఈరోజు నేను చాలా నరకేతన పడుతూ స్విగ్గీ డెలివరీ బాయ్ కింద నేను ఎక్కడో మూల పని చేసుకుంటున్నాను నేను ఈరోజు.
మీరు ఎంత ఇవ్వాలని అతనికి బాగా.
పుష్కరాల దగ్గర ఇక్కడ పౌరుత్యం చేస్తున్నారు ఆయన. ఈరోజు ఆయన స్టిల్ నో కూడా ఈరోజు ఈ పరిస్థితికి కారణం ఏంటంటే పూర్తిగా మార్గాని భరత్ అని నేను అంటాను. డైరెక్ట్గా చెప్తున్నాను, మార్గాని భరత్ దీనికి కారణం. ఓపెన్గా చెప్తున్నాను. 1 మినిట్.
నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈయన ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి చాలా ఉత్తముడి కింద చాలా మంచివాడి కింద మాట్లాడుతున్నాడు కదా. ఇతను చేసిన కార్యక్రమాలు కొన్ని విషయాలు చెప్తాను మీకు నేను. ముఖ్యంగా ఇప్పుడు ప్రవీణ్ చౌదరి ఉదంతం తీసుకుందాం. ప్రవీణ్ చౌదరి అన్నవాడు paper mill union leader, Stalin Chowdary కొడుకు. ఆయన పేపర్ మిల్ అతన్ని జాయిన్ చేయమని చెప్పి మాట్లాడితే అతను నా స్నేహితుడు స్కూల్లో. అతన్ని నేను తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేశాను. నేను ఆ పార్టీలో జాయిన్ చేసిన క్రమంలో ఒక నెల తిరగకుండానే అతనికి పరంపర గొడవలు ఏదో నడిచాయి. ఆ గొడవల్లో నా దగ్గరకు వచ్చి ఒకసారి ఎంపీ గారితో కలవాలి, మాట్లాడాలంటే ఎంపీ గారిని కూర్చోబెట్టి మాట్లాడించాను. ఆ మాట్లాడించిన సందర్భంలో ఆ పరంపర నేను బయటకు తీయాలంటే 1,50,00,000 కావాలన్నారు. ఆ 1,50,00,000 కూడా నెల తిరగకుండా నేను 3 దఫాల్లో ఆయన తీసుకెళ్ళి నా చేతులతో నేను ఇచ్చి ఉన్నాను. పరంపర స్కీమ్లో ఆ పాపంలో నన్ను కూడా భాగస్వామ్యం చేశారు. నేను అందులో రూపాయి అయితే తీసుకోలేదు, కానీ ప్రవీణ్ చౌదరి దగ్గర తీసుకొచ్చి నేను మన మార్గాని భరత్కి ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవమా కాదా ఆయనకే తెలియాలి, ఆయనకి ఇది ఆయన డైరెక్ట్గా అడుగుతున్నాను. నెక్స్ట్ ఇసుక ర్యాంపులు కానీ గ్రావెల్లో కానీ నేను దగ్గర దగ్గర గ్రావెల్ వ్యాపారం చేశాను. గ్రావెల్ అసలు 1,25,00,000 రూపాయలు నేను అక్షరాలు ఇచ్చాను ఆయనకి. 5 ఎకరాలకి, ఎకరానికి 25 లక్షలు చొప్పున నేను అది తీసుకోవడం వాస్తవం కాదా? అలాగే నాకు అది తీసుకోవడం వాస్తవం కాదా? నేను అడిగేది ఆర్కే ఉంది, ఆర్కే అలియాస్ రామకృష్ణ, గాయత్రి ఇసుక ర్యాంపులు మెయింటైన్ చేసి ఆయన ప్రతి నెల 10 లక్షలు నేనే తీసుకెళ్ళి స్వయంగా అలా 2 సంవత్సరాలు ఆయనకి ఇచ్చాను. అలాగే బీసీ ఐక్యవేదిక కానీ, బీసీ కార్యక్రమాలు, బీసీ వనతం తరపునని అవి పెట్టినప్పుడు కూడా జగన్ గారు వచ్చారని చెప్పని అలా అతని దగ్గర మళ్ళీ 15 లక్షలు తీసుకుని ఆయనకి ఇచ్చిన రోజులు ఉన్నాయి. నేను చేసింది ఏం పాపం? ఎవరిని ఏ పాపం? ఇప్పుడు రామసాయి ఫైనాన్స్ దీపు పార్టీలో జాయిన్ చేయడానికి అతను భయభ్రాంతులు చేయించి నా ద్వారా పెట్టి భయభ్రాంతులు చేసి నీ వ్యాపారం ఎలా జరుగుతుందో నేను చూస్తానని చెప్పి అతను మా అందరికీ చిన్ననాటి స్నేహితుడు. అది కూడా చూడకుండా అతను బెదిరించి పార్టీలో జాయిన్ చేయించుకోవడం జరిగింది. చేసుకుంటే చేసుకున్నారు, చేసుకున్నాక అతను ఏదైనా గుర్తింపు ఇచ్చారంటే ఆ గుర్తింపు కూడా లేదు. అతను ఓపెన్గా నిర్మోహమాటంగా అతన్ని వాళ్ళ ఆఫీసులో ప్యూన్కి చూసిన వాల్యూ కూడా అతనికి ఇవ్వకుండా వదిలేశారు. అతని దగ్గర కూడా ఈ హరిత యువత కార్యక్రమాలకి వాటికి సెలబ్రిటీలు రావడానికి ఆ డబ్బు అంతా అతనితోనే ఖర్చు పెట్టించేశారు. అతన్నే అలా వదిలేశారు గాలికి. అతను పార్టీ వదిలేసి వెళ్ళిపోవడం వచ్చింది. అలాగే చెప్పుకుంటే అబ్దుల్లాని అతని వ్యాపారానికి సంబంధించి నువ్వు నా పార్టీలో జాయిన్ అయిపోతే అతన్ని ఇబ్బంది పెడతామని చెప్పి ఇబ్బంది పెట్టి బెదిరించి బెదిరించి తీసుకొచ్చి పార్టీలో జాయిన్ చేసుకున్నారు. అతనికి అలాగే గాలికి వదిలేసాను. నువ్వు నాకు చేసింది ఏంటి? జనాలు కార్యకర్తలకు చేసింది ఏంటి?
నువ్వు ఈరోజు ఉత్తర ప్రభావాలు మాట్లాడుతున్నావు కదా, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, నేను నీతిగా నిజాయితీగా మారిపోయాను, ఇది అది అని ఇసుక ఇసుక అని అంటున్నావు కదా. ప్రతి దాంట్లో నువ్వు కమిషన్ ఆల్రెడీ 2019 2020 దాంట్లో నువ్వు చేసిన కార్యక్రమం దేవిసన్స్ ప్రముఖ వ్యాపారవేత్త దేవిసన్స్ కొడుకు దేవిసన్స్ శివ గారు అతన్ని ఇబ్బంది పెట్టి నెలకు 15 లక్షలు బుర్లంక ర్యాంప్ మీద నువ్వు ప్రతి నెల తీసుకున్నావు అతని దగ్గర. దానికి నేనే సాక్షిని. ఇలా ఎన్నో నువ్వు చేసావు. ఇప్పటికైనా ఒకటే మాట నేను కోరుకునేది, మీ పత్రికా సభాముఖంగా ఒక మాట కోరుకున్నాను నేను. ఇప్పటికైనా కార్యకర్తలు కార్యకర్తలు చూడండి, నాకు కానీ నా కుటుంబానికి కానీ ఎటువంటి ఇబ్బంది కలిగినా ఎటువంటి ఏదైనా జరిగినా దీనికి పూర్తి బాధ్యత మార్గాని భరత్ అండ్ పీత రామకృష్ణ వాళ్ళ అనుచరులు అని చెప్పి నేను సభాముఖంగా చెప్తున్నాను. ఇంకోటి ఏంటంటే మెయిన్ విషయం ఏంటంటే ఇందులో నాకు ఎటువంటి రాజకీయ పాత్ర లేదు, నాకు రాజకీయాల్లో రావాలని కోరిక లేదు. నేను స్నేహధర్మం పాటించాను, కానీ నువ్వు స్నేహధర్మం పాటించలే ఈ విషయంలో. నా తల్లిదండ్రులకు ఏం జరిగినా దాని బాధ్యత పూర్తిగా మార్గాని భరత్ వహించాలి అండ్ పీత రామకృష్ణ వాళ్ళ బ్యాచ్ వహించాల్సిందే. ఈ మీడియా సభాముఖంగా మేము కోరుకునేది ఏంటంటే పోలీసు వారికి నాకు కొంచెం సెక్యూరిటీ కల్పించు.
ఇప్పుడు అండ్ బూరుగుపూడి ఆమ భూముల్లో ఏమైనా ఉందా ఆయన పాత్ర?
ఏమండి
బూరుగుపూడి ఆమ భూముల్లో అవినీతి అక్రమాల్లో భరత్ గారి పాత్ర ఉందా?
ఎందులో అండి?
బూరుగుపూడి ఆమ భూములు అండి.
బూరుగుపూడి ఆవు భూములా? అది ఆ సబ్జెక్ట్ ఉన్న వాస్తవం చెప్తారా ఉందని అంటారు కానీ నాకు ఆ విషయం నాకు తెలియదు సార్. అది ఉన్నమాట చెప్తున్నాను, లేదని నేను మాట్లాడకూడదు. నేను ఎక్కడో పని చేసుకున్నా, ఏదో అవకాశం వచ్చిందో అని వచ్చి అందరికీ ఇద్దామని ఎదురు చూస్తున్నా. కానీ ఏంటంటే నా తల్లిదండ్రులు ఈరోజు సూసైడ్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. ఇప్పుడు మాకు ఎంత సమస్యలు వచ్చినా నేను ఎదుర్కొన్నా, ఫ్యామిలీకి ఎప్పుడు ఎప్పుడు ఇబ్బంది పెట్టలే. వాళ్ళు నన్ను కన్నందుకు వాళ్ళు బాధపడి వాళ్ళు సూసైడ్ చేసుకున్న ఆలోచనలోకి వచ్చారు.
ఎన్ని నెలల నుంచి వేధిస్తున్నారండి అతను?
అందుకే నేను బయటకు వచ్చాను. ఏమండి
సీతా రామకృష్ణ ఎన్ని నెలల నుంచి వేధిస్తున్నాడు మీ కుటుంబాన్ని?
సీతారామకృష్ణ గారు ఎన్నేళ్ళ నుంచి మీకు ఇంటికి
అసలు లాస్ట్ ఈ ఎలక్షన్ అయినప్పటి నుంచి అండి, 1 ఇయర్ నియర్లీ
1 ఇయర్ కేసు ఏమైనా పెట్టారు పోలీసులు?
మీ మీద ఏమైనా కేసులు ఏమైనా పెట్టారా?
ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ ఒకసారి పెట్టాను సార్. మా ఫాదర్ మదర్ పెట్టారు. అప్పుడు ఒకసారి పిలిచి మాట్లాడారు, చేశారు, కౌన్సిలింగ్ ఇచ్చారు, అంతా అయిపోయింది. ఇంటికి రావడం లేదు, కానీ నాకు నాన్ స్టాప్ ఫోన్ థ్రెట్స్ ఉన్నాయి, దానికి రికార్డ్స్ ఉన్నాయి, నాకు వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి, అవి అన్నీ ఉన్నాయి క్లియర్గా. నువ్వు ఎక్కడున్నా చెప్పి ఎస్పీ గారికి కూడా ఆల్రెడీ పెట్టాము. ఇప్పుడు కూడా ఎస్పీ టీంకి మేము ఆల్రెడీ ఇస్తున్నాం, ఎస్పీ గారికి కంప్లైంట్ ఇస్తున్నాం మళ్ళీ.
శాండ్.
ఏం లేదు సార్, నేను మీడియా ముఖంగా నేను నాకు బాకీలు ఇచ్చిన వాళ్ళకి కూడా నేను చేతులెత్తి నమస్కారం పెట్టి నాకు అందరూ సాయం చేసిన వాళ్ళే. వాళ్ళందరికీ నేను ఇక్కడే ఉండి ఇక్కడే బతికి నేను ప్రతి రూపాయి కూడా తీసుకుని నేను కడతాను. నాకేంట్రా అంటే కొంచెం అవకాశం ఇవ్వండి, టైం ఇవ్వండి, నన్ను ఇబ్బంది పెట్టకండి. నేను రాజమండ్రిలో ఉంటే నేను ఏదో చిన్న పనో పెద్ద పనో ఏదో చేసుకుని నేను చేసి ఇస్తాను. కొంచెం దయవించి నాకు అవకాశం ఇవ్వండి. నాకు బాకీ ఇచ్చిన వాళ్ళందరికీ నేను కోరుకునేది అదే.
ఏం నేను కూడా ఐపీ పెట్టాలని ఆలోచన ఉంటే నేను ఎప్పుడూ 2 ఏళ్ల క్రితం పెట్టేవాడిని.
ఒకరికి 4 లక్షలు అన్నాడు.
ఐపీ పెట్టే ఆలోచన లేదు కనుక నేను ఎంతగానో ఇలా సాగ తీసుకుంటూ వచ్చా. అవకాశాలు వస్తాయి, నాకు ఒక అవకాశం అంటే నేను మళ్ళీ నేను నిరూపించుకుంటాను. ఏంటో మీ అందరికీ నేను బాకీలు పేరు పేరున ఇస్తాను. ఎవరు ఏమండి అలా తీసుకుంటాను
ఎవరెవరికి ఎంత ఇవ్వాలి సార్? అది
ఇప్పుడు రామశర్మ గారు, ఇప్పుడు ఓవరాల్గా అంటే మీరు ఇచ్చిన ప్రకాష్ నగర్లో ఇచ్చిన కంప్లైంట్లో భరతరామ్ పేరు మెన్షన్ చేశారా, లేకపోతే ఓన్లీ పీతారాం?
సార్. లేదు సార్, అప్పుడు ఇండివిజువల్గా ఈయన పేరు మీద పెట్టాను సార్. ఇండివిజువల్గా పీతారామకృష్ణ గారు వచ్చారు, పీతారామకృష్ణ మీద పెట్టాను నేను.
పీతారామకృష్ణ
మా ఫాదర్ పేరు.
అంటే భరతరామ్ గారి దగ్గర నుంచి మీకు ఏమన్నా కాల్స్ వచ్చినాయా తర్వాత మళ్ళీ, లేదా పీతారామకృష్ణ డైరెక్ట్ వస్తున్నాడా బెదిరింపు
బెదిరింపు కాల్స్.
రాలేదు, కాల్ చేయని రాలేదు.
కాల్స్?
ఇండైరెక్ట్గా ఇప్పుడు విషయం ఏంటంటే సార్, ఇప్పుడు మీ మనిషి మీ కార్యకర్త, నేను చిన్ననాటి స్నేహితుడు, నాకు అన్ని రకాలుగా హక్కు ఉంది. డైరెక్ట్గా ఒక మాట చెప్తున్నాను, ఏదో మీరు మీడియా నేను ఏదో ఉండక ఎలా ముక్కు మాట్లాడేది కాదు, ఉన్న మాట చెప్తున్నా. అతను అనే వ్యక్తి నీ ప్రాణ స్నేహితుడు అని చెప్పి నువ్వు సభాముఖంగా చాలాసార్లు ప్రెస్ మీట్లోనూ జనాల మధ్యలో కూడా నా గురించి చెప్పాను. ప్రాణ స్నేహితుడు అంటే నీ తల్లిని నీ తండ్రిని ఇంట్లో ఈ గది ఖాళీ ఉంది, ఈ గది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్, అందులో ఈ గది ఖాళీగా ఉంది, మీ అలాగే మీ అబ్బాయి ఉండట్లేగా ఇంట్లో, ఈ గది రేపు రాజమండ్రిలో మంచి ఫిగర్ వచ్చింది, నేను తెచ్చి పెట్టుకుంటాను, రేపు అన్నీ రెడీ చేసి పెట్టండి, పక్క వేసి పెట్టండి, మీ ఆవిడకి చెప్పు, ఆ ముసలిదానికి చెప్తానికి అని చెప్పి మా నాన్నగారితో మాట్లాడిన ఇతను. ఈ ఫోటోలో ఈ సంభాషణ అదే జరుగుతుంది అక్కడ. ఇలా మందు తాగి, అంటే ఆ ఫోటోలు మా నాన్నగారు పాపం 75 ఏళ్ళ వయసు ఆయనకి, మా మదర్కి 68 సంవత్సరాలు. మా నాన్నగారు అప్పటికే ఫోటో తీస్తుంటే వెటకారంగా మందు తాగుతున్నారు బయట వరండాలోకి వచ్చి మందు తాగుతూ వెటకారం ఆడుతున్నారు, తీసుకో ఫోటో తీసుకో, ఏం పీక్కుంటో చేసుకో, ఏం చేసుకో, రేపు మొండను తీసుకొస్తాను, అక్కడ కూర్చుంటున్నారు. ఆల్రెడీ ఇదివరకు ఒకసారి తీసుకొచ్చాడు ఈ అమ్మాయి. పొద్దున్న 9ంటికి వచ్చారు, రాత్రి 9 వరకు ఉన్నారు. బిర్యానీ తిని మందు తాగి అమ్మాయి అక్కడే ఉండి చేసింది. ఆ రోజు మా నాన్నగారు దేవదర్శనం చేసుకున్నారు ఇంట్లో కూర్చుని. అది చేసుకున్న టైంకి వాళ్ళు వచ్చి కూర్చున్నారు. నేను లేను ఊర్లో. అసలు నేను ఉన్నా లేకపోయినా కూడా దానికి ఒక లిమిట్ ఉంటుంది సార్, డబ్బులు వసూలు చేసుకునేదానికి. ఆ పద్ధతి ఇది కాదు కదా. దీన్ని నువ్వు కంటిన్యూ చేయాల్సింది పోయి, మీరు అడిగిన ప్రశ్న సార్, దీన్ని కంటిన్యూ చేయాల్సింది పోయి నువ్వు అతను ఇంకా సపోర్ట్ చేస్తూ ఇచ్చేస్తావు. నేను ఏ రోజు నేను డబ్బు సాయం అడగలేదు, ఏ సాయం అడగలేదు, ఒక మాట సాయం అడిగానని మాట సాయం కూడా నువ్వు చేయలేకపోయావు. నేను ఎలక్షన్లో కూడా నేను ఎవరి దగ్గరికి వెళ్ళా, నేను నార్మల్గా నేను కామంగానే కూర్చున్నాను. నేను గత 4 ఏళ్ళలో మీ అందరికి కూడా మీడియా సభాముఖంగా అందరికీ తెలుసు, మీ అందరికీ నేను ఏం చేశాను ఏం చేయలేదు, పార్టీకి కానీ వ్యక్తిగతంగా కానీ అతనికి నేను ఇది చేయలేదని చెప్పమని చెప్పండి. ఆయన నేను ఒంటి చేత్తో మోసాను, నేను గర్వంగా చెప్తాను అన్నమాట. నేనే ఇందులో పెంకు జంపు ఏం లేదు నాకు. ఒంటి చేత్తో నేను పార్టీని ఇతన్ని మోసాను. నేను పార్టీకి నేనే అన్యాయం చేశాను, పార్టీకి కూడా నేను న్యాయమే చేశాను. తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు పార్టీలో జాయిన్ చేయడం తప్ప, జాయిన్ చేసిన నువ్వు నిలబెట్టుకోకపోవడం నీ చేతకాని అది.
ఎప్పుడు నువ్వు సోషల్ మీడియాలో హైలైట్ అవ్వాలని చూసుకున్నావు, కానీ నువ్వు ఎప్పుడైనా సరే నీ పక్కన ఉన్న కార్యకర్త ఎలా ఉన్నాడు? ఆఖరికి నీ దగ్గర పనిచేసే శ్రావణ్ అతని పేరు, వాళ్ళ నాన్నగారు క్యాన్సర్తో చనిపోయారు. చనిపోయిన రోజున చూడడానికి నువ్వు ఊర్లో భవానీమాలలో ఉన్నావు, నీ తండ్రి గారు ఇంట్లో ఉన్నారు. మీకు శ్రావణ్ అనే అబ్బాయి ఇప్పటికీ అతని దగ్గర ఉన్నాడు, పనిచేస్తున్నాడు.
మానేసి ఆయన జీతాలు ఇవ్వట్లేదని.
కానీ మానేశారండి, నాకు తెలియదు, సారీ నాకు తెలియదు అది.
80,000 ఇవ్వాలండి.
ఆయన అక్కడ పని చేస్తున్నప్పుడు నువ్వు వెళ్ళి కనీసం పరామర్శించింది లేదా? అప్పటికే నేను అడుగు తింటున్నాను, అప్పటికే అయిపోయింది, జీరో అయిపోయా. ఆ టైంలో కూడా నేను ఇంకోటి మీలాంటి వాళ్ళు అప్పు చేసి ఓ 10,000 తీసుకెళ్ళి ఇచ్చాను. నువ్వు నేను ఇచ్చాను గొప్ప చెప్పుకోవడం కాదు, సందర్భం వచ్చిందని చెప్తున్నా. నువ్వు ఏ రకంగా చేసావు? నువ్వు రాజకీయానికి కానీ నీకు నాయకత్వ లక్షణాలు లేవు, నువ్వు రాజకీయానికి పనికిరావు. నువ్వు హవాలో వచ్చావు, హవాలో పోయావు, అయిపోయింది. అక్కడ నిజంగా చెప్తున్నాను, ఎవరు ప్రోద్బలం లేదు సార్, కడుపు మండిపోయి వచ్చాను ఇక్కడికి. ఓపెన్గా చెప్తున్నా, ఎవరు ప్రోద్బలం లేదు. నేను ఐపీలు గీపీలు పెట్టాలనుకుంటే ఈ 2 ఏళ్ల క్రితమే ఐపీ పెట్టేవాడిని, కామగా కూర్చునేవాడిని, ఎక్కడికో పోయి. ఇవన్నీ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. కానీ ఈరోజు కడుపు మండింది. నా తల్లిదండ్రులు వాళ్ళు ఏం పాపం చేశారు సార్, పాపం వాళ్ళ ప్రపంచం తెలియదు వాళ్ళకి.
అంటే చిన్ననాటి మిత్రుడు అంటున్నారు, అంత మేలు చేసినటువంటి మిత్రుడికి ఎందుకు అంతలా కక్ష కట్టాడు?
ఏం మేలు అంటే, మేలు అంటే ఏంటి సార్ చెప్పండి, అదే నాకు అర్థం కాదు.
మేలు చేసినటువంటి మిత్రుడు అంటే మీరు, మీ ద్వారా మేలు పొందిన వ్యక్తి ఎందుకు అలాగా మిమ్మల్ని టార్గెట్ చేసేసాడు?
మళ్ళీ
సార్ నేను మేలు చేశాను, నేను నా స్నేహధర్మాన్ని పాటించాను సార్. నేను హైదరాబాద్లో 8,000 10,000 పని చేస్తున్నా, వాళ్ళ మామగారి దగ్గరే పనిచేస్తున్నా, అది కూడా చెప్తున్నాను మీకు. వాళ్ళ మామగారు పెద్ద మామగారి దగ్గర పనిచేస్తున్నా, లాడ్జ్ మొత్తం మెయింటైన్ చేసేవాడిని. మెయింటైన్ చేసినప్పుడు నాకు 10,000 8,000 నుంచి అలా 10,000 12,000 జీతానికి వెళ్ళింది. ఆ టైంలో ఈయన నగ్గాడు. నగ్గక ముందు నా దగ్గరకు వచ్చేవారు, అక్కడే నేను టీషర్ట్లు గీషర్ట్లు ప్రింటింగ్ అన్నీ చేయించేవాడిని, అన్నీ చేసేవాడిని. నేను వచ్చేస్తాను నగ్గేస్తాను అంటే ఆల్రెడీ ప్రజారాజ్యంలో నేను నీతో పాటు ఉన్నాను. ప్రజారాజ్యం తర్వాత మళ్ళీ నేను ఇలాగే అప్పుల పాలు అయిపోయాను. మీకు టికెట్ రాలేదు మీ నాన్నగారికి, మేము అప్పుల పాలు అయిపోయాము. మీరు రాత్రి రాత్రి చెప్ప పెట్టగానే కాంగ్రెస్లో జంప్ అయిపోయారు. ఆనంద రేజెన్సీకి వెళ్ళి రాజశేఖర్ గారు వచ్చారు, ఆయన దాంట్లో కండువా వేసుకున్నారు. మేము అందరం ఎదురులో ఇలా చూస్తూ కూర్చున్నాం. ఆ తర్వాత నువ్వు నేను గాలికి పోయాను. 10 ఏళ్ళలో ఏ రోజు నాకు ఫోన్ చేయలేదు, నేను నీకు ఫోన్ చేయలేదు. 10 ఏళ్ళ తర్వాత నాకు పరిస్థితి బాగోలేనప్పుడు ఏదో పని ఉంటే ఉద్యోగం ఇప్పించరా అన్నాను. ఇప్పించి మేము మామగారి దగ్గర జాయిన్ చేస్తే 8,000 జీతానికి. ఇది 2013 2014 వ్యవహారం చెప్తున్నాను. అప్పటి నుంచి 5 ఏళ్ళు అక్కడ పనిచేశాను. పనిచేసిన కాలంలో అక్కడ కూడా నేను సమస్యలుగా పాపం అందరూ సాయం చేశారు ఊళ్ళో కూడా. కానీ అక్కడ ఆ కొవ్వూరు ఇసుకరంలో పెట్టినప్పుడు నన్ను తర్వాత కరోనా వచ్చింది, ఆగిపోయాం. ఆ కొవ్వూరు ఇసుకరంలో రోజుకి 5 లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళం, ఆయనకి ఆదాయం ఉండేది అక్కడ. కొవ్వూరు ఇసుకరాంలో ఉన్నప్పుడు ఈ ఆగిపోయినప్పుడు కరోనా వచ్చి ఆగిపోతే నేను ఉండే కేడర్ని బలోపేతం చేయాలి. పాపానికి నేను కేడర్ సరే నాకున్న సర్కిల్లో మింది నాగేంద్ర గారిని, డబ్బింగ్ రమేష్ గారిని తీసుకొచ్చి ఆల్రెడీ ఆయన పార్టీలో ఉన్నవాళ్లే, ఆ వర్గంలో ఉన్న వాళ్ళని, అది వాళ్ళు మన పార్టీ వీళ్ళు మన పార్టీ, ఎంపీగా ఆయన దగ్గర కూడా రావాలి కదా రండి అంటే నా మాట గురించి స్నేహంతో పాటు రావడం. ఆయన ఏ రోజు కూడా తిరుపతి లెటర్ ఇచ్చిన దిక్కు కూడా లేదు, ఏ సాయం చేసింది లేదు.
రండి, వయసులో అడ్డం కదా లేదు.
నాగేంద్ర అన్న జెంటిల్మెన్గా ఆయన వచ్చాడు, చేసాడు, ఆయన ఏ రోజున గౌరవించింది లేదు. ఆయన పక్క పెట్టా ఎన్నమూరు రామసాయి దీపు నీ స్నేహితుడు, నా స్నేహితుడు, నీ నైబరు తీసుకొచ్చి పెట్టాను. ఆయన్ని పెట్టిన ఆయన నువ్వు గాలి వదిలేసి కనీసం నీకు ఆఫీసులో ప్యూన్కి ఇచ్చిన వాల్యూ కూడా ఇవ్వకుండా చేసావు. ఇలా నువ్వు ఎవరిని పెట్టినా ఎవరిని జాయిన్, నేను అందరినీ బెదిరించి జాయిన్ చేయించుకున్నావు నా ద్వారా, నన్ను ముందు పెట్టావు ప్రేమలో, వాళ్ళ దగ్గర నేను బ్యాడ్ అయ్యాను. నేను ఈరోజు అప్పుల పాలు అవడానికి 100కి 100% ఫ్లెక్స్లో ఇప్పటికే నేను ఫ్లెక్స్ షాప్ కూడా బ్యాక్ ఉన్నాను సార్, 4 లక్షలు ఈ వ్యవహారంలోనే. ఫ్లెక్స్లు కానీ, ఆనంద రీజెన్సీలోని అన్నపూర్ణ మెస్సులోని భోజనాలు కానీ ఏం తక్కువ అవ్వలేదు సార్ ఇవన్నీ ర్యాలీలకి. ఈరోజు ర్యాలీ అంటే ఎవరైనా ఊరికి వస్తారు సార్, ఉన్నమాట ఓపెన్ చెప్తున్నాను నేను, ఏదో పత్రికలో చెప్పే భాషలో నేను చెప్పడం నాకు రాదు, నేను ఉన్నమాట చెప్తున్నాను. ఈ రకంగా ఏం చేసినా కూడా నేను దగ్గర దగ్గర కోటి కోటిన్నర వరకు ఇలాగే నాకు కలిసిపోయి ఖర్చు అయ్యాయి. ఈ అప్పు ఎలా పుట్టిందంటే ఈ జనాల దగ్గర తీసుకుని వ్యాపారం చేస్తాను డబ్బులు తీసుకోవడం, ఆ డబ్బుల్లో నాకు వచ్చే రూపాయితో పాటు అసలు కూడా నేను ఇతరుగా ఖర్చు పెట్టాను. కానీ నీ మాట లేదు, పలకరింపు లేదు, ఏమీ లేదు. ఈ రోజు నువ్వు మళ్ళీ జనాలను ఉసుగొలుపుతుంటే నువ్వు ఖండించకపోగా వాళ్ళు ఇంకా మా అమెరికాలో ఉన్న మా అక్కగారిని ఫోన్ చేయండి, నెంబర్ తీసుకుని వాళ్ళని అడగండి, రాజమండ్రిలో ఉన్న మా అక్కగారిని అడగండి, వాళ్ళని అడగండి, ఫోన్లు చేసి మా బాబా వాళ్ళు వెల్ సెటిల్డ్ వాళ్ళని అడగచ్చు కదా, మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి అడగండి అని చెప్పి వాళ్ళకి మళ్ళీ సలహాలు ఇస్తున్నాను. ఈ వాస్తవాలు కాదా?
ఏమండి రామశర్మ గారు, మీరు గ్రావెల్ వ్యాపారం కొండగుంటూరు అటు చుట్టుపక్కల బాగా చేశారు కదా!
బాగా చేయలేదు, ఒకటే చేశాను, తర్వాత పేరు మాత్రం బాగా వచ్చింది సార్.
ఉ, ఆ, ఏమండి నష్టపోయామని చెప్తున్నారు.
నష్టపోయానని చెప్పలేదు సార్, వ్యాపారంలో నష్టపోయాను ఎప్పుడూ చెప్పలే.
ఆ,
నేను గ్రావెల్లో అదే చెప్తున్నాను సార్.
ఆ డబ్బులన్నీ ఏమైపోయినాయి?
ఆ 1,50,00,000 1,10,00,000 5 ఎకరాల వ్యాపారం చేశాను. నేను చేసింది ఒకటే, 1,10,00,000 ఎకరానికి 10 లక్షలు చెప్పిన ఆయనకి ఇచ్చాం,
అంటే ఇప్పుడు మీతో ఆయన రామశర్మ గారు మీతో ఆయన చేయించాడు వ్యాపారం.
ఆయనకి ఇచ్చా, నాకు 50 లక్షలు కూడా మిగిలే. లేదు లేదు సార్, ఇప్పుడు నేను ఇప్పుడు నాకు గ్రావెల్ ఇప్పుడు వ్యాపారం ఉంది, గ్రావెల్ కొండ నేను తీసుకున్నాను, దానికి 10 లక్షలు ఎకరానికి అడిగారు, ఇచ్చాను. అలా 1,10,00,000 ఆయనకి ఇచ్చాను, 50 లక్షలు నాకు మిగిలే, 50 లక్షలు కూడా దానికే ఖర్చు పెట్టా. మళ్ళీ
సుమారుగా ఇలా అన్అఫీషియల్ అమౌంట్ ఎంత వెళ్ళి ఉంటుందండి ఆయనకి 5 ఏళ్ల కాలంలో?
అఫీషియల్ అమౌంట్ అంటే బై హ్యాండే కదా, అన్అఫీషియల్ అమౌంట్ నీయే సార్.
అన్అఫీషియల్ అంటే ఇలా మీరు 25 లక్షలు లేకపోతే అక్కడ 30 లక్షలు అంటున్నారు కదా, ఇలా ఎంత ఉంటుంది?
సార్ అఫీషియల్ అమౌంట్ అనేది ఒక క్లారిటీ అనేది నేను చెప్పలేను.
ఇంచుమించు.
ఇంచుమించుగా ఒక 4-5 కోట్ల వరకు నేను నా ద్వారా
రైట్.
మా ద్వారా ఈ జనాల దగ్గర తీసుకుని నేను ఖర్చు పెట్టి చెప్తున్నాను కదా సార్, ఇదంతా నా మీద బాధలే కదా.
అదే
ఓపెన్ అది ఇచ్చిన దానికి నాకు ఒకరోజు కూడా నేను నడిపిందా జేపీ కంపెనీ వాడు తీసుకున్నాడు, నువ్వు ఎంపీ కదా ఒక మాట చెప్పు, పెట్టాను పెట్టుబడి పెట్టాం కదా అంటే నువ్వు మాట్లాడేది
అంటే వాటికి మీరే సాక్షి, ఇంక ఎవిడెన్స్లు ఏమి లేవు,
సార్. ఎవిడెన్స్ లేదు సార్.
అంతేగా మీరే సాక్షి. అట్లకి ఆ డబ్బులు మీ చేతుల మీదకి వెళ్ళినట్టు లెక్క, మీరే సాక్షి దానికి.
అవును,
రైట్.
అందుకే నాకు ఈ థ్రెట్ కాల్స్ కానీ థ్రెట్ కానీ నాకు అందుకే వస్తున్నాయి సార్.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడైనా ఇది నేను
అంటే చంపేద్దామని ఏమన్నా బెదిరించారా ఏంటి?
నన్ను గీత రామకృష్ణ నాకు ఆల్రెడీ థ్రెట్ కాల్స్ ఉన్నాయి కదా సార్. డైరెక్ట్గా ఇంటికి వచ్చి వార్నింగ్ ఇచ్చిన ఉన్నాయి, నాకు డైరెక్ట్ ఫోన్ కాల్స్లో ఉన్నాయి.
అందుకే మీ సమక్షంలో ఈ మాట చెప్పుకుని మీ ద్వారా పోలీసు వారికి విజ్ఞప్తి ఏంటంటే కొంచెం నాకు ఈ ప్రొటెక్షన్ కల్పించండి.
సార్ రామశర్మ గారు.
ఇంకోటి నాకు బాకీ ఇచ్చిన వాళ్ళందరికీ నేను పేరు పేరున అందరికీ పిలిచిస్తాను. నేను నాకు కొంచెం సమయం ఇవ్వండి, నాకు అవకాశం ఇవ్వండి, మీ ద్వారా కోరుకుంటున్నాను అందరినీ. అది నా.
గారు రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ అయ్యుండి ఆయన ఒక పదవిలో, ఒక బాధ్యత గల పదవిలో ఉన్న తీరు తెన్ను లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఆయన నిన్న ఒక విషయం మాట్లాడారు, ఆదిరెడ్డి అప్పారావు గారికి చెప్పు చూపించారు అనేసి ఆ విషయం గురించి మాట్లాడారు. భరతరామ్ గారికి ఉత్తినే ఎందుకో చూపించలేదు చెప్పు చూపించడానికి గల కారణం ఉంది. ఒక ఆడబిడ్డని, వాలంటీర్ ఉద్యోగం చేస్తున్న ఒక ఆడబిడ్డని, అలాగే బీసీ సంఘానికి, బీసీ కులానికి చెందిన ఒక ఆడబిడ్డని నీ పట్టు పడతాననే మాట ఒక తండ్రి వయసులో ఉండి, ఒక పెద్దరికం ఉండి, ఒక ఎమ్మెల్సీ చేసి, ఒక బాధ్యత గల పదవిలో ఉండి, ఈ 3 సార్లు రాజమండ్రి పరిపాలించి ఒక ఎమ్మెల్యే గారి తండ్రి గారు అయ్యి ఉండి మీరు ఒక పట్టు పడతానన్న మాట అన్నం ఎంతవరకు కరెక్ట్ అన్నది ఆలోచించడం మానేసి ఆయనకి చెప్పాల్సింది పోయి మా మాజీ ఎంపీ భరతరామ్ గారి మీద మీరు అనుచిత వ్యాఖ్యలు, అనవసరమైన మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. ముందు మీ యొక్క పెద్ద మనిషి అయిన ఆదిరెడ్డి అప్పారావు గారికి చెప్పండి ఫస్ట్. ఒక తండ్రి వయసులో ఉండి ఒక ఆడబిడ్డతో ఎలా మాట్లాడాలి, ఒక ప్రజలతో ఎలా మాట్లాడాలో నేర్చుకోండి. ఇంకో విషయం, మాజీ ఎంపీ భరతరామ్ గారి డ్రైవర్ గారు ఆ కామెంట్ పెట్టారు. అతను ఒక సామాన్య వ్యక్తి, ఆ కామెంట్ పెట్టాడు, తప్పులేదు. అతను ఒక సామాన్య తెలిసి తెలియని వయసులో తెలిసి తెలియని మాటలో ఒక తన యొక్క యజమాని అన్న మాటతో ఏదైనా కామెంట్ పెట్టుంటే పెట్టుండొచ్చు. కానీ మీరు ఒక కార్పొరేషన్ చైర్మన్ అయ్యుండి పాలేరు అన్నారు, ఒక ఎస్సీ క్యాండిడేట్ అతను పాలేరు అనాల్సిన పని ఏంటి మీకు? మీ మీద అట్రాసిటీ కేసు పెట్టాల్సి వస్తుంది. దళితుల్ని చాలా నీచంగా చూస్తున్నారు మీరు. దళితుల మీద ఎలాంటి మాటలు మాట్లాడారు. అతను పాలేరు పని మాత్రం చేస్తలేదు, ఒక డ్రైవర్ బాధ్యత గల పని చేసుకుంటున్నాడు అతను. అంతేగాని మీకులా ఇసుక మాఫీలు, ఇసుక దందాలు, లేదా మద్యం సిండికేట్లు, మీ నాయకులు మద్యం సిండికేట్లో మాట్లాడి వాయిస్ రికార్డులతో కూడా దొరికేసిన మీ నాయకుల గురించి వదిలేసి ఒక కామెంట్ ఎట్టుని పట్టుకున్నారేంటి మీరు? అసలు నాకు అర్థం కావట్లేదు. మీ నాయకులు తప్పు ఉందో లేదో నిరూపించుకోమని ముందు ఆ వాయిస్ ఆలయ కాదని నిరూపించుకోమని ఫారెన్సిక్ వెళ్ళి రిపోర్ట్లు తీసుకురమ్మన్నాడు. మీ నాయకులు రెడ్ హ్యాండ్గా ప్రజల సొమ్ము దోచుకు తింటా వాళ్ళని వదిలేసి చిన్న కామెంట్ పెట్టిన అతను పట్టుకుని మార్గాని భరతరామ్ గారు అనిపించారు అన్నారేంటి? మార్గాని భరతరామ్ గారు అనేది ఏమైనా ఉంటే క్లియర్గా ఆయన ప్రెస్ మీట్లో చెప్పారు, ప్రెస్ నోట్కి ఇచ్చినట్టు చెప్పారు. గౌరవనీయులైన ఎమ్మెల్సీ అనేసి సోము వీర్రాజు గారు రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడారు. ఆయన చెప్పేది ఏమంటే మనస్ఫూర్తిగా చెప్తారు తప్పించి ఇలాగ డ్రైవర్లతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి అందించాల్సిన అవసరం ఆయనకి లేదు. ఇంకో విషయం మాట్లాడుతున్నారు, ఏంటి ఆ చెంచగాళ్ళు ఇవాళకి ఎప్పుడు కనపడినోడు కాదు, ఇవాళ వచ్చి ముక్కు మూలం తినకుండా వచ్చి వాగేస్తున్నారు. ఎవరు పడితే వాళ్ళు వచ్చి వాగేస్తున్నారు భరతరామ్ గారి గురించి. ఆయన గురించి మాట్లాడాలని ఒక హక్కు, ఒక అర్హత ఉండాలి. అర్హతతో కూడిన మాటలు మాట్లాడండి, అంతే తప్పి మీ ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడద్దు. ఒక కార్పొరేషన్ చైర్మన్ అయ్యి ఉండి మీ ఇష్టం వచ్చిన మాట్లాడద్దు. అనవసరంగా అట్రాసిటీ కేసు నమోదు అవ్వదు. దళితుల పట్ల మీ ఇష్టం వచ్చిన మాట్లాడొద్దు.